ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో మరో పెను ప్రమాదం అయితే చోటు చేసుకుంది. Telangana వ్యాప్తంగా సో మనం చూసుకుంటే ఈ విధంగా నారాయణపేట జిల్లా మాగనూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో మరోసారి మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై ఒక్క మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. విద్యార్థులు రోజు మాదిరిగానే మధ్యాహ్న భోజనం చేశారు. భోజనం తిన్న తర్వాత ఇరవై ఒక్క మంది విద్యార్థులు అస్వస్థకు గురి కావడంతో వెంటనే వారిని మాగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. గత బుధవారం ఇదే పాఠశాల మధ్యాహ్నం భోజనం వికటించి యాభై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనకు కారకులైన వెంటనే వెంట అంటే వారిపై వెంటనే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ను ఆదేశించారు. ప్రధానోపాధ్యాయుడు ఎంఈఓ మురళీధర్ రెడ్డి, అదేవిధంగా భోజన నిర్వహణ ఇన్ఛార్జ్ హెచ్ఎం బాపురెడ్డిలను కూడా సస్పెండ్ చేస్తూ పాఠశాల విద్యా సంచాలకులు అయితే నరసింహులు బుధవారం అయితే ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ఈ పాఠశాల మధ్యాహ్న భోజన ఏజెన్సీని కూడా రద్దు చేశారు. ఈ ఘటన మరొక ముందు ఇవాళ మరో ఇరవై ఒక్క మందిపై ఇదే పాఠశాల అయితే దారుణం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఇంకా తెలియదు అనమాట. సో ఈ విధంగా విద్యార్థులు అయితే మరొక ఇరవై ఐదు మంది బలయ్యే పరిస్థితి వచ్చిందనమాట. వీరి పుణ్యమని ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.